వచ్చినప్పుడు వేసుకో. ఏంది రింగ్ కాదు.
విభాగంలో రెండవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతో మార్తాల పెద్ద పుల్లారెడ్డి గారు, పుచ్చకాయలపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనిస్తున్నారు. ఆహా! కేక!
గొడుగు పట్టుకో, ఎందుకు ఖాళీగా ఉండవు.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 28 సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మార్తాల పెద్ద పుల్లారెడ్డి గారు, పుచ్చకాయలపల్లి. ఆహా! కేకలు, విజులు. ఆహా, ఆహా! కేక, ఆహా! చేత దెబ్బ రాదు, కర్ర దెబ్బ రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ రౌండ్లో 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా! కేకలు, విజిల్లు. ఆహాహా! మార్తాల పెద్ద పుల్లారెడ్డి గారు, పుచ్చకాయలపల్లి. ఆహా!
తిరగటండి ఇప్పుడు.
కేక! ఆహా! ఆహా! ఒకళ్ళు ఉండండి, ఒకళ్ళు తిరగండి అమ్మా.
ఏమ్మా.
ఆహాహా! మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కేక! ఆహా! ఆహా! ఆహా!
ఫ్యాన్ తిరుగుతుంది చూడు.
ఆహా!
కలర్లు ఎరిగినాయా?
కేకలే విజయలు. ఆహా ఆహా ఆహా.
ఇప్పుడు మా అన్న పిలుచు, పవర్ బ్యాంక్ తెస్తాడు.
ఏడు ఉంది.
ఇప్పుడు చూడు.
తిరగలే.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 18 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 2 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఏడుండి మీ అన్న?
ఆహా కేక ఆహా.
తిరుగుతుంది రేవు.
బార్డర్ లైన్ బండ టచ్ అయితే కొలతలు ఎక్కడికెళ్ళండి. కరెంట్ శాఖ జనరేటర్ కట్టు. ఎక్కలే విజయ్. ఆహా ఆహా
దీని కళ్ళు చూసు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 19 సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
తెల్ల యాడికి పోయిండు.
మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్రత పడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. రావాలి నల్లా బుల్స్, నల్ల నాగేశ్వరుడు గారు. ఆహాహా నర్రా బుల్స్, నర్రా నాగేశ్వరుడు గారు బయలుదేరి రావాలి.
లైవ్.
Mahi Ongole bulls, DMK Ongole bulls. ఆహాహా లైన్ పూర్తి చేయాలి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఓ తక్కువ. రే రే.
మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మంచి కాంపిటీషన్ ఉన్నాయి వెనక మరి. ఆహా కేక.
సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. ఆహా! పోరాటం చేయాలి మరి చివరి సెకండ్ వరకు కూడా. ఆహా! బార్డర్ లైన్ బండ టచ్ చేస్తే కరెంట్ శాఖ, జనరేటర్ కట్టే అక్కడికే కొడతాయండి. ఆహా ఆహా!
ఏం చూస్తురా?
కేక! ఆహా! 7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి 34 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మూడో కాడు రావాలని నల్లాబోస్. సమయం 3 నిమిషాలు. సమయం 3 నిమిషాలు. ఆహా! ఏమి నాగేశ్వరుడు గారు, మీకు తల బయలుదేరి రావాలి. ఆహా! కేక! ఆహా! అబ్బో! ఆహా! ఆహా!
వెంకటప్ప పక్క. ఓ నా ఎద్దులు వచ్చాడు.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
అవి ఇప్పుడు రాలే ఈడికి, ఈడికి వచ్చినాయి ఇప్పుడు. ఎవరికి తోక పట్టిందా?
మొదటి స్థానానికి 49 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
తాడు
2 నిమిషాలు. సమయం 2 నిమిషాలు. ఆహా! కేక! ఆహా! కేకలే విజులు. ఆహా! అబ్బో! ఆహా! కేకలే విజులు. ఆహా! లైన్ పూర్తి చేయాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాం. మొదటి స్థానానికి 53 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఒక్క నిమిషము, ఆఖరి నిమిషము. ఏమండి నాగేశ్వరుడు గారు?
ఆహా! 30 సెకండ్లు, 30 సెకండ్లు. 20, 10, 10.
పోవాలి మళ్ళీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేదాకా పోవాలి మళ్ళీ.
సుమబాలు అక్షర సుమబాలు.
మా ఆయన అక్కడ పోయి ఫ్యాన్ అడుగు మా అన్నను.
ఇంకోటి ఉందా?
ఏం చూసు అయిపోయింది అన్న.
అన్నీ ఆడుండ్రా.
వద్దా ట్రాక్టర్ కాడ వచ్చొచ్చు ట్రాక్టర్ అమ్మటి వద్దా ట్రాక్టర్ కాడ కూల్ ఫ్యాన్ అది ఛార్జింగ్ అయిపోయింది అన్న.
మార్తాల పెద్ద పుల్లారెడ్డి గారు, పుచ్చకాయలపల్లి, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వద్ద వారికి కేటాయించిన 10 నిమిషాల కాలవ్యవధి పూర్తయ్యేసరికి ఈ జత లాగిన దూరము 3032 అడుగుల 10 అంగుళాలు.
మూసుకొని కక్కవా.
10 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 32 అడుగుల 10 ఇంచులు లాగి రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఏమన్నాడు?